ఉగాది పండుగను అసలు ఎందుకు జరుపుకుంటారు ఉగాది పండుగ వెనుక ఉన్న అసలు పురాణ కథ ఏమిటి ఉగాది పచ్చడి ప్రాముఖ్యత ఏమిటి ఉగాది పండుగ గురించి మీకు తెలియని కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఛానల్ని మొదటిసారి విజిట్ అయినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఉగాది అంటే అందరికీ గుర్తుకు వచ్చేది తెలుగువారి పండుగ తెలుగు సంవత్సరం ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది కాబట్టి ఇది తెలుగువారి పండుగగా గుర్తింపు తెచ్చుకుంది చైత్రశుద్ధ పాడ్యమి నాడు వచ్చే ఈ పర్వదినానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది ఈ నూతన సంవత్సరంలో రాశిఫలాలు గ్రహస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకొని గ్రహశాంతులు లాంటివి జరిపించుకొని సుఖంగా ఉండేందుకు పంచాంగ శ్రవణాన్ని చేస్తారు మరికొన్ని రోజుల్లో శార్వరి నామ సంవత్సరానికి ముగింపు పలికి ప్లవనామ సంవత్సరానికి స్వాగతం పలకనున్న నేపథ్యంలో ఉగాది విశిష్టత చరిత్ర గురించి ఇప్పుడు తెలుసుకుందాం చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి రోజున అవిధాత ఈ జగత్తును సృష్టించాడని నమ్ముతారు సోమకుడు వేదాలను తస్కరించిన కారణంగా మధ్యావతారం ధరించిన విష్ణువు అతడిని సంహరించి వాటిని తిరిగి బ్రహ్మదేవుడికి అప్పగించిన సందర్భంగా ఉగాది ఆచరణలోకి వచ్చిందని పురాణ ప్రతీతి చైత్ర శుద్ధ పాడ్యమి రోజున సూర్యోదయ వేళలో బ్రహ్మదేవుడు సృష్టిని సృష్టించాడని అంటారు అంటే కాలగణాన్ని గ్రహ నక్షత్ర ఋతు మాస వర్ష వర్షాధికులను బ్రహ్మదేవుడు ఆ రోజు వర్తింపజేస్తాడని నమ్మకం అంతేకాకుండా వసంత ఋతువు ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది అందుకే నూతన జీవితానికి నాందిగా ఉగాది పండుగను జరుపుకుంటారు శాలివాహనుడు పట్టాభిషక్తుడైన ఈ రోజు ప్రాశస్తంలోకి వచ్చిందని మరో గాథ ఉంది ఉగాది యుగాది అనే రెండు పదాలు వాడుకలో ఉన్నాయి ఉగా అంటే నక్షత్ర గమనం నక్షత్ర గమనానికి ఆది ఉగాది అంటే సృష్టి ఆరంభమైన దినమే ఉగాది యుగం అనగా ద్వయం లేదా జంట అని అర్థం ఉత్తరాయణ దక్షిణాయన ద్వయ సంయుతం యుగం కాగా ఆ యుగానికి ఆది యుగాదిగా మారింది ఉగాది శబ్దానికి ప్రతిరూపంగా ఉగాదిగా రూపొందింది తెలుగు వారే కాకుండా మరాఠీలు కూడా ఈరోజు కుడిపాడు బాగా తమిళులు పుత్తాండు అనే పేరుతో మలయాళీలు విషు అనే పేరుతో సిక్కులు వైశాఖీగా బెంగాలీలు పోయిల బైశాఖ్ గా జరుపుకుంటారు ఉగాది రోజు ముఖ్యమైన వంటకం ఉగాది పచ్చడి షడ్రుచుల సమ్మేళనంగా చేసే ఈ పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలను సూచిస్తుంది జీవితంలో అన్ని భావాలను చెప్పే భావం ఇందులో ఇమిడి ఉంది పచ్చడి ఒక్కొక్క పదార్థం ఒక్కో భావానికి అనుభవానికి ప్రతీక బెల్లం తీపి ఆనందానికి ప్రతీక ఉప్పు జీవితంలో ఉత్సాహం రుచికి సంకేతం వేప పువ్వు చేదు బాధ కలిగించే అనుభవాలు చింతపండు పులుపు నేను వ్యవహరించాల్సిన పరిస్థితులు పచ్చి మామిడి ముక్కలు వగరు కొత్త సవాళ్ళు కారం సహనం కోల్పోయేటట్లు చేసే పరిస్థితులు ఈ విధంగా ఉగాది పచ్చడి షడ్రుచుల సమ్మేళనంగా చేసే ఈ పచ్చడి మన జీవితంలో జరిగే అన్ని భావనలను చెప్పే భావం ఇందులో ఇమిడి ఉంది థ్యాంక్స్ ఫర్ వాచింగ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఈ ఉగాది పండుగను మీరు ఎలా జరుపుకుంటారు అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది ముందుగానే చూసేయొచ్చు